శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశిఫలాల కార్యక్రమములో భాగంగా ప్రతి మాసము కూడా ఎవరెవరికి ఎలా ఉండబోతుంది, ఏమిటి అనేటువంటి విషయాలు మనం ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉన్నాము. అందరూ కూడా తెలుసుకుంటూ ఉంటారు కూడా. అయితే ఈసారి డిసెంబరు నెల ఫలితాలు అందరికీ కూడా 12 రాసుల వాళ్లకు ఎలా ఉండబోతున్నాయి, ఏమిటి అనేటువంటి విషయం గురించి ఇప్పుడు నేను తెలియజేయబడుతుంది. అయితే ఈ డిసెంబరు మాసములోనే మార్గశిర మాసం అనేటువంటిది కూడా వస్తుంది. అంటే శ్రీ మహావిష్ణువు మాసానాం మార్గశీర్షోస్మి అన్నాడు. కార్తీకం అయిపోతూనే మార్గశిర మాసమే కదా వస్తుంది. అలా మార్గశిర మాసం ఎప్పుడైతే వస్తుందో ఇక్కడ కార్తీకమంతా కూడా పరమేశ్వరుడికి సంబంధించినటువంటి ఇది. మార్గశిర మాసము అంతా కూడా మార్గశిర మాస స్నానాలు చెయ్యటం అనేటువంటిది ఉంటుంది. కార్తీక మాసంలో దీపాలు వెలిగించటం, కార్తీక స్నానము ఉంటుంది. కానీ మార్గశిర మాసములో మాసానాం మార్గశీర్షోస్మి అన్నాడు అంటే శిరస్సు వంటిది అని దాని అర్థం. శ్రీ మహావిష్ణువు యొక్క శిరస్సు అంటే తలకాయ ఏమిటి అంటే మార్గశిర మాసం అని. అందువలన ఇంకా విష్ణు ఆలయాల వైపు ఈ భక్త మండలి యొక్క బృందం అంతా కూడా, మన హిందూ ఇదంతా కూడా ఆ దేవాలయాల వైపు చూస్తూ ఉంటాం. స్నానాలు చేయటం, వెంటనే తెల్లవారుజామునే విష్ణు పరంపరమైనటువంటి ఆలయాలకు వెళ్ళటము, దర్శనం చేసుకుని అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి అనేటువంటిది తెలియజేస్తూ ఇక రాశి ఫలాల కార్యక్రమములోకి మనము ఉపక్రమిద్దాం. మేషరాశి వారికి ఈ డిసెంబర్ మాసమంతా కూడా ఎలా ఉంటుంది అంటే అద్భుతంగా అనుకూలవంతముగా కొన్ని కలిసొచ్చేటువంటి అంశాలు కానీ ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి. అయితే అనుకున్న పనులన్నీ అనుకున్న విధానముగా జరుపుకోవటము, ఇంకా మరింత పుంజుకోవటము కూడా ఉండవచ్చును. అంతేకాకుండా ఆరోగ్యము మెరుగుపడటము, సరే సంతోషముగా ఉండడమే కదా కావాల్సింది. అలాగే వృత్తి వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు యథావిధిగా అనుకూలవంతముగానే ఉంటుంది గాక చిన్న చిన్న సమస్యలు ఏవి రాకుండా ఉండవు కదా. వచ్చినప్పటికీ అవన్నీ కూడా ఆ సమస్యలను అధిగమించి ముందుకు వెళ్ళటానికే ప్రయత్నం చేస్తారు, వెళతారు కూడా. ధైర్యంగా ఉండండి. అలాగే శత్రువులు కూడా మిత్రులుగా మారటము. ఎవరైనా కాస్త ఇబ్బంది కలిగించేటువంటి వాళ్ళు, మనం పదం వాడుతూ ఉంటాము కానీ అక్కడ జాతకం రీత్యా ఎవరికైనా ఎందుకుంటారు శత్రువులు? ఏదో ఉంటారు, కాస్త ఈర్ష్యాలువులు ఉంటే ఉండవచ్చునేమో బాగున్నారని, అంతేగాని ఏమి ఇబ్బంది ఉండదు. అటువంటి ఈర్ష్యపరులు కానీ మన మీద వ్యతిరేకం ఉండేటువంటి వాళ్ళు కానీ అనుకూలముగా మారే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఈ మాసములో. అంతేకాకుండా మీకు వాళ్లే సహకరించేటువంటి ఇది కూడా వస్తుంది. మీకు డౌట్ రావచ్చు, వీళ్ళున్నారే మనకెక్కడ సహకరిస్తారబ్బా, ఇతను ఉన్నదాని వల్ల మనకు పని కాదు అని అనిపించినప్పుడు వాళ్లే లేదు లేదు సహకరిస్తాను అని మీ మీద ప్రేమతోనూ అనుకూలంగా చేయడానికి సిద్ధపడతారు గాక. అంతేకాకుండా రావాల్సినటువంటి సొమ్ము డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి మీకు సకాలములో అందుతాయి. అంతేకాకుండా సమస్యలను పరిష్కరించుకునేటువంటి మార్గము వైపు మీ యొక్క నడక ఉండబోతున్నది ఈ మాసములో. అందరితోనూ సఖ్యతగా వ్యవహరించి జాగ్రత్తగా మాట్లాడి అందరినీ ఆదరించే విధముగా కలుపుకొని పోయేటువంటి విధముగా ఎప్పుడైతే మీ యొక్క దృక్పథం ఉంటుందో అప్పుడు మీరు తప్పకుండా ఈ మాసమంతా కూడా విజయము సాధిస్తారు. సంతాన విద్యా విషయాలలో చాలా మేలు జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే మామూలుగా విద్య చదువుకునేటువంటి వాళ్లకు, విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగవంతముగా ఉంది. ఉద్యోగము కావాలి అని అనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నాలు చేయండి. ఎప్పటికప్పుడు ప్రతి మాసము కూడా చెప్తున్నాం, దానికి తగ్గట్టుగా మీరు గనక అడుగులు వేశారు అంటే తప్పకుండా జరుగుతుంది. కొంత శుభవార్తలు వినడం లాంటివి జరుగుతాయి. అన్ని రంగాల వారికి ఈ మేషరాశి వాళ్ళు అనేక రంగాలలో ఉంటారు. ఒక రంగం అనేది ఏముంటుంది, వ్యాపార రంగము కావచ్చు, ఉద్యోగ రంగము కావచ్చు, లేదా ఎక్కడైనా ఏదో దేంట్లో ఉన్నా సరే, గవర్నమెంట్లో ఉండినా, సినిమా రంగంలో ఉండినా, రియల్ ఎస్టేట్ వ్యాపార దీంట్లో ఉండినా, విదేశాలలో ఉండినా, ఒకవేళ రక్షక భటుల అంటే పోలీసు డిపార్ట్మెంటులో ఉండినా, లేదా దేశ సరిహద్దులలో ఉండేటువంటి సైనికులలో ఉండినా, ఎక్కడ ఉండినా, ఏ రంగములో ఉన్న వాళ్ళకైనా మేషరాశి వాళ్లకు చాలా అనుకూలవంతముగా ఈ డిసెంబర్ మాసం అంతా కూడా ఉన్నది అనేటువంటిది తప్పకుండా తెలియజేస్తూ ఉన్నాను. అంతేకాకుండా చిన్న చిన్న ఇబ్బందులు అనేటువంటివి నెలాఖరులో కలగవచ్చును, దాన్ని మీరు తప్పకుండా అధిగమించి తీరుతారుగాక.
ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు మేము సాధించాలి, మేము ఏమి చేసుకుంటే బాగుంటుంది అనేటువంటి ఆలోచన ఉన్నటువంటి వాళ్ళు అమ్మవారిని ధ్యానించండి. ఏ అమ్మవారైనా పర్వాలేదు, అమ్మవారిని ధ్యానిస్తే మీకు మేలు జరుగుతుంది. ఇది రాసుల ప్రకారముగా చాలా అనుకూలవంతముగా ఉన్నది. కానీ మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఒక్కసారి పరిశీలన చేసుకోండి. ఎందుకంటే అందరూ ఒకే లగ్నములో పుట్టి ఉండరు కదా, లగ్నము వేరుగా పుట్టి ఉంటారు. ఒక్కొక్కరి లగ్నం వాళ్లకు ఒక్కొక్క రకంగా ఉంటుంది. అందుకని దాన్ని బట్టి మీరు ఆలోచన చేసుకోండి. మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలు మీకు అనుకూలమైన వాళ్ళ దగ్గర చూపించుకుని ఏదైనా పరిహారాలు ఉంటే చేసుకునే మార్గం చేసుకోండి. తప్పకుండా మేలు జరుగుతుంది గాక. శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ఇప్పుడు కార్తీక మాసంలో అందరూ దీపాలు పెట్టుకోవటం అనేటువంటిది సర్వసాధారణం. ప్రతి వాళ్ళు ఇంటి ముందు దీపాలంకరణ, పూజలు, పరమేశ్వరుడికి అభిషేకాలు అన్నీ చేసుకుని ఉంటారు. ఇంకా మనకు పనులు కావాలి, మనకు ఏవో ఆటంకాలు జరుగుతున్నాయి, అనేక రకాల మన పనులలో ఎటువంటి వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళకైనా, ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్ళకైనా, ఆడపిల్లలకు వివాహము కావాలి అనుకునేటువంటి వాళ్ళు కానీ, మగపిల్లలకు వివాహము కావాలనుకునేటువంటి వాళ్ళకైనా, ఇలా ఒకరొకరికి నేను విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి, మేలు జరగాలి, లేదా అనారోగ్యముతో బాధపడుతూ ఉండేటువంటి వాళ్ళకైనా, ఇప్పటి నుంచో దీర్ఘకాలికముగా అనారోగ్యంతో ఉంటున్నాము, డాక్టర్ దగ్గరికి వెళుతున్నాము కానీ ఏమీ లేదంటున్నారు, ఇలా అనేక రకాల కోరికలు, అనేక రకాల ఆలోచనలు ఉంటాయి. ఉద్యోగాలు కావాలనుకునేటువంటి వాళ్ళు, లేదా ఉద్యోగములో పై ఇది రావాలి అంటే ప్రమోషన్ రావాలి అనుకునేటువంటి వాళ్ళు, భార్యాభర్తల యొక్క సత్సంబంధము, అన్యోన్యత గురించి, సంతానము కావాలి అనుకునేటువంటి వాళ్ళు, ఒక సమస్య కాదు, ఎటువంటి సమస్యలకైనా ఎటువంటి ఇబ్బందులకైనా ఈ ఇబ్బందులు తొలగిపోవాలి అనుకున్నప్పుడు ఒక్కొక్కసారి కొన్ని కొన్ని సమయాలు మనకు చాలా మహాద్భుతమైనటువంటి సమయాలు వస్తాయి. భగవంతుడు అన్నీ కూడా ఒక్కొక్కసారి మనకు అనుకూలిస్తాడు. ఆ అనుకూలించినప్పుడు గనక దాన్ని మనము పట్టుకోగలిగినాము అంటే మనకు విజయము లభించినట్టే అనేటువంటిది అక్కడ సారాంశము. ఇంతకు నేనేమి చెప్పొస్తున్నాను అంటే, ఈ కార్తీక మాసములో అమావాస్యతో కార్తీక మాసం అయిపోతుంది. ఈ అమావాస్య అనేటువంటిది శనివారము నాడు మధ్యాహ్నము వచ్చి ఆదివారము మధ్యాహ్నము దాకా ఉంటున్నది, ఉదయం 11 గంటల చిల్లర దాకా. అటువంటప్పుడు దేహపీడ అనేటువంటిది ఎవరికైతే ఉంటుందో, మానసికమైనటువంటి ఇబ్బందులు ఇవన్నీ ఉంటాయో, మామూలుగా విపరీతమైనటువంటి తిరుగుడు తిరిగి మాకు పనులు కావడము లేదు అనేటువంటి ఆలోచన ఉంటుందో, ఈ 2 రోజులు కూడా కీలకమే. ఆదివారము నాడు ఆరోగ్యానికి మేలు జరుగుతుంది. ఆదివారము అమావాస్య అంటే పరమ పుణ్యప్రదమైనటువంటిది. సరే, సోమవతి అమావాస్య కూడా మంచిదే. అయితే ఆదివారము అమావాస్య నాడు కానీ శనివారము అమావాస్య నాడు అయినా పర్వాలేదు. ఈ 2 రోజులు చేస్తే మరీ పుణ్యమే. ఏమి చెయ్యాలి అనుకుంటే ఎవరెవరికైతే ఎంత వయస్సు ఉంటుందో, మీ వయస్సు ఎంతనో ఈ సమయానికి అవి చూసుకోండి. ఆ వయస్సు రీత్యా అన్ని ఒత్తులు తీసుకొని అన్ని ఒత్తులను కూడా కుంకుమతో అద్ది, ఎరుపుతో కుంకుమలో అద్ది ఆ అన్ని ఒత్తులు కూడా ఒకటిగా చేసి ఆవు నెయ్యితో దీపారాధన అనేటువంటిది చెయ్యండి.